పర్ స్థితి, పర్ అంటే హిందీలో కోయి అంటే సమ్వన్ ఎల్స్, వేరొకరి స్థితి. మన్ స్థితి అంటే మన లోపల ఉండే మన మనస్సు యొక్క స్థితి. బయట ఉండే వ్యక్తులు తిట్టినా, ద్వేషించినా, విమర్శించినా, ఫైనాన్షియల్గా మోసం చేసినా, ఫిజికల్గా అబ్యూస్ చేసినా మన యొక్క ఎమోషనల్ అబ్యూస్ని మాత్రం ఎవ్వరూ ఏం చెయ్యలేరు. ఎమోషనల్ అబ్యూస్ అంటే మనం చేసే నెగిటివ్ థాట్స్ యొక్క క్రియేషన్. వాళ్ళైతే మన మనసులోకి ఎంటర్ అయిపోయి మన ఆలోచననైతే చెయ్యలేరు కదా. అంటే ఇక్కడ బయట నుంచి ఏ పరిస్థితి కానీ ఏ వ్యక్తి కానీ ఎలా ప్రవర్తించినా కూడా దానికి బదులుగా మన యొక్క ఆలోచన, మన మాట, మన ప్రవర్తన, ఈ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్గా మన యొక్క choice. I am the creator of my own thoughts, words and actions. ఎప్పుడైతే మన యొక్క ఆలోచనకి, మన మాటకి, మన ప్రవర్తనకి మనమే బాధ్యులు అనుకుంటామో మన మనసు యొక్క శక్తి మన చేతిలో ఉంటుంది. ఎప్పుడైతే మన ఆలోచనకి, మన మాటకి, మన ప్రవర్తనకి ఎదుటి వాళ్ళు బాధ్యత అంటామో మన మనస్సు పరిస్థితికి లేదా వ్యక్తికి బానిసైపోయినట్లే. కాబట్టి ఈ రెస్పాన్సిబిలిటీ మనం తీసుకుందాము. I am the creator of my own thoughts, words and actions. నా యొక్క ఆలోచనకి, మాటకి, ప్రవర్తనకి నేనే బాధ్యురాలిని. అలాగే second line, I have a choice. నేను ఎలా ఆలోచించాలో నా దగ్గర చాయిస్ ఉంది. ఎలా ఆలోచించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో ఇది కంప్లీట్గా నా యొక్క చాయిస్. ఈ సంకల్పాలని మనం రోజులో చాలాసార్లు క్రియేట్ చేద్దాం. I am the creator of my own thoughts, words and actions and also I have a choice. ఇలా మనం రోజు మొత్తంలో చాలాసార్లు సంకల్పాలు చేస్తూ ఉంటే మన ప్రవర్తనకి వేరే వాళ్ళు బాధ్యులు అని అనడం మానేసి మనం సరైన రీతిలో ఆలోచించడాన్ని మొదలు పెడతాము.